ఈరోజు పండుగ సాయన్న జయంతి సందర్భంగా MAHABUBNAGAR జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీ మేధావుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా పండుగ సాయన్న యొక్క జయంతిని నిర్వహించడం జరిగింది. దానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి పండుగ సాయన్న పుస్తకం రాసినందుకు, మరొకటి అంతర్జాతీయ న్యాయవాదుల దినోత్సవ సందర్భంగా నన్ను సన్మానించేందుకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే పండుగ సాయన్న వీరుని యొక్క చరిత్ర ఈరోజు కనుమరుగైన చరిత్ర మొత్తం బయటకు వచ్చి ఈరోజు హన్వాడలో కూడా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించి మహామహులు దానికి హాజరయ్యడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ప్రజల యొక్క స్పందన చూస్తే భవిష్యత్తులో బహుజన వీరుడు పండుగ సాయన్న ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శవంతంగా అవుతాడని చెప్పి అందులో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే పండుగ సాయన్న తాను పేద ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు, పీడితుల పక్షాన్ని నిలబడ్డాడు, వాళ్ళను పీడించే దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. దాంట్లో భాగంగా ఆయన చివరి నిమిషం వరకు కూడా, తన కొన ఊపిరి వరకు కూడా పేదల పక్షాన్ని నిలబడ్డాడు, రాజులేని పోరాటం చేసిండు. చివరి మూమెంట్లో మాఫీ మాంగోరే అని అంటే కూడా ఆయన వినకుండా తల తెగి పడ్డా పర్లేదు తల దించను అని చెప్పి ఆ పౌరుషాన్ని చాటిన పాలమూరు వీరుడు శూరుడు మన పండుగ సాయన్న. అట్లాంటి పండుగ సాయన్న యొక్క జీవిత చరిత్రను రాసే అదృష్టం నవల రూపంలో, బుక్ రూపంలో రాసిన కలిగినందుకు నేను <clears throat> ధన్యునని భావిస్తున్నా. అదేవిధంగా దీనికి మన అధ్యక్షులు పాండురంగ సారు, తర్వాత ప్రభాకర్ సారు, తర్వాత ట్రస్మా జిల్లా కార్యదర్శి మా అంజిరెడ్డి గారు, మా మిత్రుడు <clears throat> రాము గారు, మా భానుగారు, అందరికీ కూడా మన రామచంద్రజీ సాబ్, మల్లికార్జున సాబ్ అందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇదే విధంగా కలిసికట్టుగా మంచి చేసే వాళ్ళను మనం చరిత్ర ఎప్పుడు కూడా విస్మరించదు. మంచి చేసే వాళ్ళు చరిత్రలో శాశ్వతంగా నిలబడతారనడానికి పండుగ సాయన్న యొక్క జీవిత చరిత్రనే ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు నిజంగా చెప్పాలంటే పీర్ల పండుగ, ఈ పుట్టినరోజు ఆయనది, ఈరోజు మన పండుగ సాయన్నది. కనుక ఈరోజు అంతర్జాతీయ న్యాయ దినోత్సవం కూడా ఈరోజు వచ్చింది. అది కూడా ఒక కవి రచయిత మన బెక్కమన్న యొక్క వృత్తి కూడా ఈరోజు దాని దినోత్సవానికి అన్న కూడా ఈ రెండు పండుగలు. కనుక ఈరోజు ఏం చెప్పుకున్నా దేశంలో ప్రపంచంలో ఒక పుస్తకము ఒక వ్యక్తి ఎలా ఉంటాడో ఆ వ్యక్తిని ఒక రూపాన్ని ఇచ్చిన మహా వ్యక్తి మన బెక్కం జనార్దన్ గారు. ఆయన జీవిత చరిత్రను వాళ్ళ ఊరికి పోయి ఎక్కడెక్కడ ఆయన ఎక్కడెక్కడైతే ఎలాంటి కార్యక్రమాలు చేశాడు, ఎక్కడ ఉద్యమాలు చేశాడో ఆ ఉద్యమాలన్నీ కూడా బయటికి తీసుకొచ్చి ఈరోజు మొత్తం యావత్ భారతదేశంలో ప్రపంచంలో అంతా కూడా ఎవరయ్యా ఈ రాసిన పుస్తకము అంటే మా బీసీ మేధావుల సంఘం ఒక గొప్పనైన ఈ దీనికి స్థాపితం చేసిన బెక్కం జనార్దన్ గారు చిరస్థాయిగా నిలిచిపోయినరు. కనుక ఇంకా ఇలాంటి చరిత్రకారుల యొక్క రచనలు ఇవన్నీ కూడా తీసుకురావడానికి అన్న ఇంకా భగవంతుడు ఆయన శక్తి ఇచ్చి ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రను ఇంకా ముందుకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నేను ఈ పుస్తకాన్ని చూసినాక నిజంగా మన జనార్దన్ గారికి ఈ స్ఫూర్తి కలిగి ఈ కార్యక్రమాన్ని చేయాలని 10 ఏళ్ల క్రితమే వారు పూనుకోవడం జరిగింది. అందరం కలిసి చక్కగా ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సమాధిని పరిశీలించి అక్కడ మేమందరం కూడా అందరినీ ఇంటరాక్షన్ అక్కడ ఉన్న వాళ్ళని కలిసి మన యొక్క ఈ పుస్తక రచయితకు ఆ యొక్క మంచి ఏది విషయాన్ని గ్రహించినటువంటి జనార్దన్ గారిని నిజంగా నేను నా జన్మలో మర్చిపోను. ఇంకొక విషయం ఏంటంటే కొందరు కొందరిని మర్చిపోతారు, కొందరిలో కొందరు జల్ది మర్చిపో. మా జనార్దన్ గారి ప్రతి బుక్కులో మా ఫోటో ఉంది. నేను, ప్రభాకరు, మేము అప్పుడప్పుడు ఎవరందరము దానికి తిరిగినామో వాళ్ళందరి ఫోటో ఉంది. అయితే నేను అనేది ఏంటంటే ఎందుకు ప్రశంసిస్తున్నానంటే మా అటువంటి వాళ్ళు చరిత్ర తెలియని వాళ్ళము మమ్మల్ని ఎంటేసుకొని చక్కగా ఈ మమ్మల్ని పరిచయం చేసినందుకు కూడా మాకెందుకో ధన్యమైంది. Right sir.